మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
జూబ్లీహిల్స్ ఉపఎన్నిక ప్రచారంలో భాగంగా వెంగళరావు నగర్ డివిజన్ మధురానగర్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రచారం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో వచ్చే ఆదివారం ముఖ్యమైన నాయకులు భారీ ఎత్తున పాల్గొంటారు. మజ్లిస్ పార్టీకి చెందిన వ్యక్తి గోరక్షకుడిపై విచక్షణారహితంగా దాడి జరిపి హత్యాయత్నం చేయడం దారుణమన్నారు. ఈ ఘటన రాష్ట్రంలో శాంతి భద్రతల వైఫల్యానికి అద్దం పడుతోంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంతకాలం మజ్లిస్ పార్టీని పెంచి పోషించి మజ్లిస్ పార్టీ కనుసన్నల్లో పనిచేస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మజ్లిస్ పార్టీని బీఆర్ఎస్ బాటలోనే పెంచి పోషిస్తోంది. గోవులను రక్షిస్తున్న వ్యక్తిపై తుపాకులతో కాల్పులు జరిపి దాడి జరిపే స్థాయికి వెళ్లారంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మజ్లిస్ పార్టీ రౌడీయిజం, గూండాయిజం ఎలా పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. మజ్లిస్ పార్టీ నాయకుల దగ్గర అక్రమంగా తుపాకులు ఉన్నాయి. రాష్ట్రంలో మజ్లిస్ పార్టీ ప్రమాదకర శక్తిగా, మతోన్మాద శక్తిగా పెట్టరేగిపోతోంది.
అన్న లైట్ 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 కూర్చో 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 కూర్చోండి కూర్చో. మీరు జరగండి అన్న ప్లీజ్. ఒకసారి ఒకసారి కూర్చోండి కూర్చోండి. అంటే మిడిల్లోకి వెళ్ళండి. అన్న లాంగ్ షాట్ తీసుకుందాం. నడు.
భారతీయ జనతా పార్టీ నాయకత్వం కమలం గుర్తుకే.
జరగనా? కెమెరా ముందుకు రా. జరగనా? అన్నా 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 అన్నా. ఏం షార్ట్ కట్ వస్తారండి కానీ. అన్న అంత ముందు పెట్టకే, ఒక 5 నిమిషాలు. అన్న, మీరు కొద్దిగా అన్న
ఆగండి.
వస్తారన్న వాళ్ళు.
రావద్దు అంటుండే చెయ్యి, నేనేమనలేను.
జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచార కార్యక్రమం ప్రారంభమైంది. బీజేపీ తరఫున ఆదివారం రోజు అఫీషియల్గా మా యొక్క ప్రచారం ప్రారంభం కానుంది. ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా రోజు ఆ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటారు. ముఖ్యంగా ఈ ఉప ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మజ్లిస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి నిన్నటి రోజు గోవులను రక్షించేటువంటి గోరక్షకుడి పైన కాల్పులు జరిపి హత్యా ప్రయత్నం చేయడం ఏదైతున్నదో ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతల పరిస్థితికి అద్దం పడతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీ మజ్లిస్ పార్టీకి అనుకూలంగా పెంచి పోషించడం జరిగింది. మజ్లిస్ పార్టీ కనుసైగల్లో బీఆర్ఎస్ పార్టీ పనిచేసింది. బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ బాటలోనే మజ్లిస్ని పెంచి పోషిస్తుంది. ఈరోజు హైదరాబాద్లో గోవులను సేవ చేయడం కోసము, గోవులను హత్య చేయకూడదు, అక్రమ రవాణా చేయకూడదు అని చట్టానికి అనుకూలంగా పనిచేసేటువంటి ఒక యువకుడి పైన మజ్లిస్ పార్టీ తుపాకులతో కాల్పులు జరిపే పరిస్థితి వచ్చిందంటే ఈరోజు ఈ రాష్ట్రంలో మజ్లిస్ పార్టీ దౌర్జన్యాలు, మజ్లిస్ పార్టీ రౌడీజము, గుండాయిజము ఏ రకంగా పెరిగిందో అర్థం చేసుకోవచ్చు.
అంతేకాదు, ఈరోజు మజ్లిస్ పార్టీ నాయకుల దగ్గర అనేక మంది దగ్గర అక్రమ ఆయుధాలు ఉన్నాయి, అక్రమంగా తుపాకులు ఉన్నాయి, లైసెన్స్ ఉన్న తుపాకులు ఉన్నాయి, లైసెన్స్ లేని తుపాకులు ఉన్నాయి. నిన్న సంఘటన చూస్తే మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఒక ప్రమాదకర శక్తిగా, ఒక మతోన్మాద శక్తిగా మజ్లిస్ పార్టీ ఏ రకంగా మారిందో మేము ఇన్ని రోజులుగా చెప్తున్నటువంటి విషయాలకు నిన్న జరిగినటువంటి కాల్పుల సంఘటన అద్దం పడతా ఉంది. ఈరోజు ఈ రకమైనటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వం కానీ, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ పనిచేసేటువంటి పరిస్థితి లేదు. మజ్లిస్ పార్టీని ఎదుర్కోవాలంటే, మజ్లిస్ ఆగడాలను అరికట్టించాలంటే, మజ్లిస్ యొక్క దుర్మార్గాలను తుదముట్టించాలంటే భారతీయ జనతా పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది. ఈరోజు జూబ్లీ హిల్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ మజ్లిస్ పార్టీ సహకారంతో, మజ్లిస్ పార్టీ మద్దతుతో గతంలో మజ్లిస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థిని ఈరోజు రంగంలో పెట్టడము కాంగ్రెస్ పార్టీ యొక్క దివాలా కోరుతనానికి, దిగజారుతనానికి అద్దం పడతా ఉంది. జూబ్లీహిల్స్ అనేక రకాలుగా నిర్లక్ష్యానికి గురి కాబడింది. జూబ్లీహిల్స్ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాల అభివృద్ధి జరిగాయి, కానీ జూబ్లీహిల్స్ అసెంబ్లీలో మాత్రము పూర్తి నిర్లక్ష్యం జరిగింది. ఇటు శేరిలింగంపల్లి అసెంబ్లీ తీసుకున్నా, ఇటు ఖైరతాబాద్ అసెంబ్లీ తీసుకున్నా, ఇటు సనత్ నగర్ అసెంబ్లీ తీసుకున్నా, అటు కూకట్పల్లి అసెంబ్లీ తీసుకున్నా, అన్ని ప్రాంతాల అభివృద్ధి జరిగాయి. కానీ జూబ్లీహిల్స్ అన్ని రకాలుగా నిర్లక్ష్యానికి గురి కాబడింది, అన్ని రకాలుగా వెనుక వేయబడింది. ఇక్కడ డ్రైనేజ్ సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ, లేక ఇక్కడ రోడ్ల పరిస్థితి కానీ, శానిటేషన్ కానీ, చెత్త కుప్పలు కానీ, వీధి లైట్లు కానీ, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. ఇంత దీనికి గతంలో 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ తరఫున ఎమ్మెల్యే ఉన్నటువంటి పార్టీ బాధ్యత, గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ బాధ్యత. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలి. ఇక్కడ పనిచేసేటువంటి అభ్యర్థి, ఉత్తమమైనటువంటి అభ్యర్థి అయినటువంటి లంక దీపక్ను గెలిపించాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం.